నమస్కారం స్నేహితులారా, మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడబోతున్నది గొప్ప తత్వవేత్త ఆచార్య చాణక్యుడు గురించి. చాణక్యుడు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, జీవితంలో విజయం సాధించడానికి అద్భుతమైన నీతులు చెప్పిన మహానుభావుడు. ఆయన రచించిన నీతిశాస్త్రంలో మహిళల గురించి కూడా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలు ఉండకూడని ఐదు లక్షణాల గురించి చాణక్యుడు హెచ్చరించారు. ఇవి ఉంటే జీవితంలో కష్టాలు, సమస్యలు తప్పవంట. ఈ వీడియోలో ప్రతి లక్షణాన్ని ఉదాహరణలతో వివరిస్తాను. చివరి వరకు చూడండి, మీ జీవితానికి ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. ఒకటి, అత్యాశ. మొదటి లక్షణం అత్యాశ. చాణక్యుడు చెప్పినట్టు మహిళలకు అస్సలే అత్యాశ ఉండకూడదు. ఎందుకంటే ఇది జీవితంలో అనేక సమస్యలు తెచ్చిపెడుతుంది. ఉదాహరణకు, ఒక మహిళ తన భర్త ఆదాయం మీద అత్యాశతో ఎక్కువ ఖర్చులు చేస్తే కుటుంబంలో ఆర్థిక సమస్యలు వస్తాయి. ఇది సంబంధాలు చెడిపోయేలా చేస్తుంది. చాణక్యుడు చెప్పారు, అత్యాశ ఉన్నవారు ఎప్పుడూ సంతృప్తి చెందరు. మీరు ఇలాంటి అనుభవాలు ఎదుర్కొన్నారా? కామెంట్స్లో చెప్పండి. రెండు, స్వార్థం. రెండో లక్షణం స్వార్థం. స్వార్థంతో ఉండే మహిళలు తమ జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారంట చాణక్యుడు. ఉదాహరణకు, కుటుంబంలో తన స్వార్థం కోసం ఇతరుల భావాలు పట్టించుకోకపోతే ఒంటరితనం వస్తుంది. స్వార్థం ఉన్నవారు ఎప్పుడూ సంతోషంగా ఉండలేరు అని Chanakya Niti. ఇది మన రోజువారీ జీవితంలో ఎలా అప్లై అవుతుందో ఆలోచించండి. మూడోది మితిమీరిన ధైర్యం. ధైర్యం మంచిదే, కాని మహిళలు అతిగా ధైర్యంగా ఉండటం మంచిది కాదంటా చాణక్యుడు. ఉదాహరణకు, పరిస్థితులు అంచనా వేయకుండా రిస్క్ తీసుకుంటే ప్రమాదాలు వస్తాయి. మితిమీరిన ధైర్యం మూర్ఖత్వం అని ఆయన హెచ్చరిక. నాలుగో లక్షణం అబద్ధాలు. మహిళలు అస్సలే అబద్ధాలు చెప్పకూడదంటా చాణక్యుడు. ఇది జీవితాన్ని సమస్యల్లోకి తీసుకెళ్తుంది. ఉదాహరణకు, చిన్న అబద్ధం పెద్ద సమస్యగా మారుతుంది. సత్యం ఎప్పుడూ విజయం సాధిస్తుంది అని నీతి. చివరి అనుమానం. చాలామంది మహిళలు అనుమానంతో ఉంటారు, కాని ఇది మంచిది కాదంటా చాణక్యుడు. ఇది సంబంధాలు చెడిపోయేలా చేస్తుంది. అనుమానం విషంలాంటిది అని హెచ్చరిక. ఈ ఐదు లక్షణాలు వదిలేస్తే మహిళల జీవితం సంతోషకరంగా ఉంటుంది. Chanakya Niti మనకు మార్గదర్శకం. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. Thank you.